హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది పండుగ రాబోతుంది. తెలుగు ప్రజలు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో ఉగాది కూడా ఒకటి. వసంత ఋతువు వచ్చిందని తెలియజేసే పండుగ ఇది. ఈ సమయంలో ఎటు చూసినా పచ్చని ప్రకృతి మనకు దర్శనమిస్తుంది. కోయిలల కుహుకుహు రాగాలతో వీణుల విందు చేస్తూ ఉంటాయి. అయితే నిజానికి ఉగాది పండుగ తెలుగు సంవత్సరాది కొత్త తెలుగు సంవత్సరం ఇదే రోజు ప్రారంభం అవుతుంది. అలాగే తెలుగు నెలలు ప్రారంభమయ్యేది కూడా ఉగాది పండుగతోనే. అందుకనే దాన్ని మొదట్లో యుగాది అని పిలిచేవారు, కానీ అది కాలక్రమేణా ఉగాదిగా మారింది. బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించిన రోజునే ఉగాది అని పిలుస్తారు. చైత్రశుద్ధ పాడ్యమి కావడంతో ఆ రోజు బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడు. యుగానికి ఆరంభం అని ఆ రోజుని యుగాది అని ఉగాది అని పిలుస్తూ వస్తున్నారు. ఈ రోజున తెలుగు ప్రజలు తెలుగు సంవత్సరాదిని జరుపుకుంటూ ఉంటారు. ఉగాది రోజున ఏ పని ప్రారంభించినా నిర్విఘ్నంగా కొనసాగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే ఉగాదిలోపు ఆడవాళ్ళు చేతికి రంగు గాజులు ఉంటే తీసివేయండి, లేదంటే రాబోయే సంవత్సరంలో కష్టాల పాలవుతారని జ్యోతిష పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ముఖ్యంగా ఇంటి యజమానికి కష్టాలు వస్తాయి, భర్తకు కష్టాలు వస్తాయి అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇక ఉగాది వచ్చేలోపు చేతికి ఈ రంగు గాజులు ఉంటే తీసేయండి. మరి ఉగాదిలోపు చేతికి ఏ రంగు గాజులు ఉంటే తీసేయాలి, అలాగే ఉగాది రోజు ఏ రంగు గాజులను వేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ ఒక లైక్ చేయండి. హిందూ ధర్మంలో ప్రతి ఒక్కటి శాస్త్రీయంగా ఉంటాయి, కానీ వీటిని అర్థం చేసుకోవడం అంత సులువు కాదు. ముఖ్యంగా మహిళలు ధరించే గాజులు అందానికే కాదు, సౌందర్యానికి, సౌభాగ్యానికి చిహ్నం. స్త్రీలు ధరించే గాజులు మట్టివైతే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాక వీటి శబ్దం శుభాలను, అనురాగాలను పెంచుతుంది. మన దేశంలో ప్రతి ఒక్క మహిళలకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ఒకటి. చిన్న పిల్లలకు నల్లటి గాజులు ఎందుకు వేస్తారు అంటే వాళ్లకు దిష్టి తగలకుండా ఉండేందుకు, దోషాలు ఉంటే తొలగిపోయేందుకు వేస్తారు. ఇక పెళ్ళైన ఆడవారు గాజులు ఎందుకు వేసుకుంటారు అంటే అది వాళ్ళ ఐదోతనానికి నిదర్శనం. ముత్తైదువు అంటే ఖచ్చితంగా గాజులు వేసుకోవాల్సిందే. స్త్రీలు ఎవరైతే వేసుకున్న గాజులను పగిలిపోకుండా చూసుకుంటారో వాళ్ళు తమ ఇంటి వ్యవహారాలను కూడా జాగ్రత్తగా ఉంటారని, జాగ్రత్తగా చూసుకుంటారని అర్థం. అలాగే కొందరు మట్టి గాజులు వేసుకుంటూ ఉంటారు. మట్టి గాజులు వేసుకుంటే ముత్తైదువుతనాన్ని సూచిస్తుంది. శరీరంలో వేడి ఉన్నా కూడా మట్టి గాజులు లాగేసుకుంటాయి. అందుకే వేడి ఎక్కువగా ఉన్న మహిళలు మట్టి గాజులు వేసుకుంటే వేడి తగ్గుతుంది.
దీంతో ఆరోగ్యం బాగుంటుంది. హార్మోన్ బ్యాలెన్స్ తప్పినా, ఋతుక్రమం సరిగ్గా రాకుండా ఉన్న మట్టి గాజులు వేసుకుంటే ఆ సమస్య తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే మట్టి గాజుల వల్ల మానసిక ఆరోగ్యం కుదుట పడుతుంది. నెగటివ్ ఆలోచనలు రావు, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కొందరు మహిళలు తమ భర్త బ్రతికి ఉన్నంత కాలంలో గాజులు అస్సలు తీయరు. కొందరు లోహాలతో చేసిన గాజులను కూడా వేసుకుంటూ ఉంటారు. ఏ గాజులు వేసుకున్నా అది తమ వైవాహిక జీవితం బాగుండాలని, తమ భర్త ఆరోగ్యం బాగుండాలని, తమ పిల్లలు బాగుండాలని వేసుకుంటూ ఉంటారు. ఉగాది రోజు ఆడవారు చక్కగా అమ్మవారి స్వరూపంగా కొత్త బట్టలు ధరించి రెడీ అవ్వాలి. పట్టీలు పెట్టుకోవాలి, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, బంగారు చెవిదిద్దులు పెట్టుకోవాలి. బంగారు గాజులు కూడా ధరించవచ్చు, కానీ కేవలం బంగారు గాజులు ధరించకూడదు. బంగారు గాజులతో పాటుగా మట్టి గాజులు కూడా ధరించాలి. బంగారు గాజులు వేసుకోకపోయినా తప్పనిసరిగా మట్టి గాజులైతే వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం లభించదు. మీ దగ్గర ఎన్ని బంగారు గాజులు ఉన్నా సరే ఉగాది రోజు తప్పకుండా మట్టి గాజులు ధరించాలి. కొన్ని ప్రత్యేకమైన కలర్లో ఉండే గాజులు వేసుకుంటేనే బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం ఉగాది రోజు ఆడవారు గ్రీన్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, పింక్ కలర్లో ఉండే గాజులు కానీ వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉగాది రోజు ఈ రంగులో ఉండే గాజులను ఆడవారు ధరిస్తే సుమంగళి తత్వం కలుగుతుంది. భర్తకు పనులన్నింటిలో కూడా మంచి విజయం లభిస్తుంది. భర్త వృత్తి ఉద్యోగ రంగాలలో విశేషంగా రాణిస్తాడు. సొసైటీలో మంచి పేరు వస్తుంది. విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక ఆడవారు ఉగాది రోజు గ్రీన్, ఎల్లో, పింక్ కలర్లో ఉండే గాజులను కానీ ఈ మూడింటిలో ఏదో ఒక రంగులో ఉండే గాజులను కానీ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే సంవత్సరం అంతా కూడా మీకు మీ కుటుంబానికి కలిసి వస్తుంది. ఇక ఆడవారు ఎప్పుడూ కూడా blue colour, grey grey colour, white కలర్లో ఉండే గాజులు వేసుకోకూడదు. ఈ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ రంగు గాజులు వేసుకోకూడదు. ఒకవేళ తెలియక వేసుకుని ఉంటే ఉగాదిలోపు ఈ రంగు గాజులను తీసివేయండి. Green or yellow or pink కలర్లో ఉండే గాజులను వేసుకోండి. ఉగాది రోజు పొరపాటున కూడా blue colour, grey colour, white కలర్లో ఉండే గాజులను ధరించకూడదు. సంవత్సరం అంతా కష్టాలు వస్తాయి, కానీ గ్రీన్, ఎల్లో, పింక్ కలర్లో ఉండే గాజులు ధరిస్తే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఈ రంగులో ఉన్న మట్టి గాజులు వేసుకునేటప్పుడు కనీసం అర డజన్ మట్టి గాజులు ధరించండి. అంటే రెండు చేతులకు కలిపితే అర డజన్ గాజులైనా సరే ఉండాలి. అర డజను కన్నా ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువ కాకూడదు. ఉగాది రోజు ఇలా మట్టి గాజులు ధరిస్తే శుభాలు జరుగుతాయి. గాజులు వేసుకోవడం వలన గర్భాశయానికి ఎంతో మేలు జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. గాజులు ధరించడం వలన అనేక ప్రయోజనాలు అయితే ఉన్నాయి. కనుక గ్రీన్, ఎల్లో, పింక్ కలర్లో ఉండే గాజులను ఉగాది రోజున వేసుకోండి. నీలం రంగు, గ్రే కలర్, వైట్ కలర్లో ఉండే గాజులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వేసుకోవద్దు. ఉగాది రోజు గాజుల విషయంలో ఈ నియమాలు పాటిస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఉగాదిలోపు మీ చేతులకు నీలం colour, grey grey colour, white కలర్లో ఉండే గాజులను ఉంటే తీసేయండి. లేదంటే రాబోయే సంవత్సరంలో కష్టాలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి. మీ ఇంటి యజమానికి మంచిది కాదు. సంవత్సర ఆది అనేది ఉగాది. ఉగా అనగా నక్షత్ర గమనం, జన్మ ఆయుష్ అని అర్థాలు. ఇటుకే ఇది ఆది అనగా మొదలు, ఉగాది అనగా ప్రపంచ జన్మ ఆయుష్కు మొదటి రోజు కనుక ఉగాది అయ్యింది. ఇంకొక విధంగా చెప్పాలంటే యుగం అనగా రెండు లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనములను ఆని ఆయన ద్వయ సమూహం యుగం కాగా ఆ యుగానికి ఆది ఉగాది అయ్యింది. అదే సంవత్సరాది భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్రశుక్ల పాడ్యమి నాడే అనగా ఉగాది రోజున సృష్టి జరిగిందని పురాణాలు చెప్పబడుతున్నాయి. శిశిర ఋతువు ఆకురాలు కాలం, శిశిరం తర్వాత వసంతం వస్తుంది. వసంత ఋతువుల చెట్లు చిగురించే ప్రకృతి శోభాయమానంగా ఉంటుంది. కోయిల కుహు కుహు అనే పాడుతూ ఉంటాయి. ఉగాది రోజు నుండి తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున కొత్తగా పనులు ప్రారంభించుట పరిపాటి. ఈరోజు నా ప్రాతకాలంన లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్యను ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకమైనది. షడ్రుచుల సమ్మేళనం తీపి, ఉప్పు, పులుపు, కారం, చేదు, వగరు అనే ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. హిందువులకు అత్యంత శ్రేష్టమైన యుగాది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో ఉగాది రోజున పంచాంగ శ్రవణం జరుపుట ఆనవాయితీగా వస్తుంది. సంవత్సరంలోని మంచి చెడులను, కాందాయ ఫలాలను, ఆదాయ ఫలాలను క్రమం తెలుసుకునే దానికి అనువైనగా నిర్ణయాలు తీసుకోవడానికి ఇష్టతను చూపుతూ ఉంటారు. ఇలా ఉగాది పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఉగాది సాంప్రదాయ సారంగా రైతులను గౌరవించే వేడుకగా చెప్పడం జరిగింది. రైలు రైతులతో పాటుగా తెలుగువారు ప్రతి ఒక్కరూ కూడా తమదిగా భావించే పండుగ ఉగాది పర్వదినం. ప్రకృతి పరంగా చూస్తే కొత్త మార్పులు కూడా ఉగాది రోజు నుంచే ప్రారంభం అవుతాయి. కోయిలలు కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతాయి. పల్లెలు మామిడి పిందెలు, వేపపూత అంతకంటే ఉత్సాహంగా కోయిల కుహూ రాగం ఆనందంగా రారమ్మని ఆహ్వానిస్తూ ఉంటుంది. ఇలా పరిమళాలతో భావించే వసంత ఋతువు కూడా చైత్రశుద్ధ పాడ్యమి నుంచే మొదలవుతుంది. అన్ని కర్మలకు మనసు మూలమని గ్రహించిన మన తెలుగువారు దానికి అధిపతి అయిన చాంద్రమానాన్ని ప్రమాణంగా స్వీకరించి ఉగాదిని చేసుకోవడం ఆనవాయితీగా వచ్చింది. దీనివల్ల కాలాన్ని లెక్కించడానికి వీలవుతుందని పురాతన కాలంలో పండితులు నిర్ణయించారు. లక్ష్మీ కటాక్షానికి, విజయ సాధనకు నిత్యం చైతన్యంతో ఉండాలి. జీవులకు ఈ చైతన్యాన్ని ఉగాది శోభ అందజేస్తుంది. ఉగాది వేళ గడియలు, గంటలు, రోజులు, వారాలు, పక్షలు పక్షాలు, నెలలు, ఋతువులు, ప్రాణులు కాలస్వరూపమైన ఏడాదిలో నివసిస్తూ ఉంటాయి. ఉగాది రోజు తప్పనిసరిగా అందరూ కూడా ఉగాది పచ్చడి చేసుకొని తినాలి. అలవాటు ఉన్నా లేకపోయినా అందరూ కూడా ఈరోజు ఉగాది పచ్చడి తినాల్సిందే. ఎందుకంటే ఈ పచ్చడి ఆరోగ్యప్రదాయని. మనం ఉప్పు, కారం, పులుపు ప్రతిరోజు తింటూనే ఉంటాం కనుక ఉగాది రోజు చేదు మరియు తీపి కలగలిపిన అంటే వేప పువ్వు బెల్లం కలిపి చేసిన ఉగాది పచ్చడిని తప్పక తినాలి. ఉగాది పచ్చడిలో బెల్లాన్ని మరియు వేప పువ్వులు తప్పక వేయాలి. జీవితం అంటే చేదు తీపిల కలయిక. వీటితో పాటు ఎన్నో రుచులు ఉంటాయి. ఎన్ని రకాల రుచులు ఉన్నా వీటన్నింటినీ కూడా డామినేట్ చేసేది ఈ రెండే కనుక ఉగాది పచ్చడిలో తప్పక వేప పువ్వు బెల్లాన్ని వెయ్యాలి. ఈ సీజన్లో వేప పూత తినడం వల్ల తట్టు, అమ్మవారు వంటి వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా ఈ ఉగాది పచ్చడి చాలా మంచిది. వసంతకాలంలో ఎంత ఎక్కువగా వేప పూత తింటే అంత మంచిది. అన్నంలో కలుపుకొని కూడా తినవచ్చు. అంటే వేప పూతను ఎండబెట్టి కొంచెం నెయ్యిలో జీలకర్రను వేయించి ఎండబెట్టిన వేప పూతను కలిపి తోరగా వేయించి చిటికెడు ఉప్పు వేసి దానిలో అన్నం కలిపి కుటుంబంలో అందరూ కూడా ఒక ముద్దని తినండి. చైత్రంలో ఎక్కువసార్లు వేప పూత తినండి. అలాగే వేపగాలిని పీల్చండి. అంటే వేప చెట్ల కింద కూర్చోండి. ఈ సమయంలో వచ్చే రోగాలన్నీ కూడా వేపగాలి అడ్డగిస్తుంది. అలాగే ఈ రోజు తప్పకుండా కొత్త వస్త్రాలను ధరించండి. ఉగాది రోజు సాధారణంగా రకరకాల పిండి వంటలు తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. కానీ ఎన్ని నైవేద్యాలు చేసినా పరగడుపున ఉగాది పచ్చడిని తిని ఆ తర్వాత ఏమైనా తినాలి. సంవత్సరపు తొలి దినం కనుక ప్రశాంతంగా, ప్రేమగా, ఆపేక్షంగా, జీవితం పట్ల ఆప్యాయతతో హాయిగా పండుగ చేసుకోండి. కాబట్టి ఉగాది రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఉగాది పచ్చడిని తిని నూతన సంవత్సరం అంతా కూడా ఎలాంటి కష్టాలు లేకుండా సంతోషంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు.